వర్షం ఎన్ని రోజులు వచ్చినా వర్షం యొక్క అందం తగ్గదు, చూడడంలో తనివి తీరదు అన్నట్టుంది. చూడండి వర్షపు చినుకులు ఎలా రాలుతున్నాయో, వాటి యొక్క అందం చూడండి ఎంత బాగున్నాయో కదా. వర్షం యొక్క శబ్దం వినండి. మొన్న వర్షం వచ్చినప్పుడు పైన చూపించాను కదా, ఇప్పుడు కిందకొచ్చాను. కింద నుంచి చూస్తుంటే ఎలా ఉందో చూడండి వర్షం. ఈ వర్షంలో చెట్లన్నీ చూడండి. ఎన్నిసార్లు వర్షం వచ్చినా ఎండాకాలం మొదటి వర్షం వచ్చిన రోజున ఎంత సంతోషమో అదే సంతోషం నాకు ప్రతిసారి. అందుకే బయటకు వచ్చి చూపిస్తున్నా. వర్షపు చినుకుల నీటి ధారలు చూడండి. వీటిని చూస్తుంటే చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయి కదా. ఇలా ఈ నీటి ధారల మధ్య తడవకుండా అలా తిరుగుతూ వెళ్ళడం, చేతులతో ఆ నీళ్లు పట్టుకొని వెదజల్లడం, ఇలాంటివన్నీ కూడా గుర్తొస్తాయి. varsham sogasu chudatharama, నీటి ధారల యొక్క అందం చూడతరమా అన్నట్టుంది. వర్షం ఎంత అందాన్ని ఆనందాన్ని ఇస్తుందో చూడండి. చెప్పడం కన్నా చూసి ఆనందించడమే బాగుంటుందనిపిస్తుంది. ఎందుకంటే మనలో కలిగే అనుభూతుల్ని వర్ణించడానికి సరైన పదాలు దొరకవు కదా. ఒక్కొక్కరికి ఒక్కోలా అనుభూతి కలుగుతూ ఉంటుంది కదా. మీకెలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నాకైతే వర్షం అంటే చాలా పిచ్చి, వర్షంలో చెట్లను చూడడం ఇంకా పిచ్చి. మీకు ఇంతేనా? ఈ సంతోషం వర్షం వల్ల కాకపోతే ఇంకా దేనివల్ల వస్తుంది చెప్పండి? ఈ ప్రకృతికి ఎప్పుడూ మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి, ఇంత అందమైన వర్షాన్ని మనకిస్తున్నందుకు. ఇక్కడ నేల మీద పారుతున్న నీటిని చూడండి. ఏదో పెద్ద నదీ ప్రవాహం లాగా చూపిస్తున్నాను. నా కంటితో చూడండి, అలాగే నా మనసుతో ఆనందించండి. మీకు కూడా ఇలాగే అనిపిస్తూ ఉంటుంది కదా. కాకపోతే చాలామంది ఈ పని చేయలేరు, ఇలా చూపించలేరు. నేనైతే చూపిస్తున్నా. వర్షంలో తడుస్తూనే గొడుగు పట్టుకొని చూపిస్తున్నాను. నేను తడిసినా పర్వాలేదు, ఫోన్ తడిస్తే పోతుంది కదా, అందుకని దానికోసం గొడుగు. నాకైతే వర్షంలో తడవాలనే ఉంది. పారుతున్న నీటి యొక్క సవ్వడి, ప్రవాహం యొక్క అందం చూడండి. దూరంగా ఉరుముల శబ్దం, నా వెనుక మిద్దెపై నుంచి నీళ్లు దూకుతున్న శబ్దం ఒకవైపు. ప్రకృతి అంటే ఇదే కదా, ఆనందం అంటే ఇదే కదా. పదాల్లో చెప్పడం కన్నా చూడడమే బాగుంటుంది, అనుభూతి చెందడమే బాగుంటుంది.
నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నీటి యొక్క సవ్వడి విన్నారు కదా, ఎంత బాగుందో కదా. ఈ చెట్టు యొక్క ఆకులు వర్షంలో తడిసి ఎంత నిగనిగలాడుతున్నాయో చూడండి. ఇక్కడ కర్బూజా చెట్టు తిన్నాక విత్తనాలు ఇక్కడ వేస్తే దానంతట అదే పెరిగింది. ఇక్కడ చూడండి, బుల్లి కర్బూజా కాయ కనిపిస్తోంది. ఇక్కడంతా పారింది. ఇది కడిగిన ముత్యంలాగా ఉన్నాయి చూడండి ఈ చెట్టు యొక్క ఆకులు. సొగసు చూడతరమా అన్నట్టుంది కదా. ఈ చెట్టు చూడండి, వర్షంలో నిలబడి స్నానం చేసిన దేవతా కన్నెలాగా ఉంది. తెల్లని వస్త్రాలు ధరించి మేఘాలలో తేలియాడుతున్నట్టుగా ఉంది. ఇంకా దీన్ని వదులుతామా చెప్పండి చూపించకుండా. చూడండి, గుత్తులు గుత్తులుగా పూసిన పూలు. నాతో పాటు వీటి అందాన్ని మీరు చూడండి. ఇంత అందాన్ని చూశాక ఈ ప్రకృతిలో ఏమైపోవడానికైనా సిద్ధమే అన్నట్లుంది నా పరిస్థితి. మరి మీకు? తెల్లటి ధవళ వస్త్రాలు ధరించిన మునులు కూర్చొని తపస్సు చేసుకుంటున్నట్లుగా ఉంది కదా ఈ తెల్లని పువ్వులను చూస్తుంటే. ఎదురుగా ఆకాశం కనిపిస్తుంటే ఈ ప్రకృతిలో లీనమైపోవాలని అనిపించడం లేదు. ఈ అందానికి ఏమని పేరు పెట్టాలి మీరే చెప్పండి. ఇంతసేపటికి కనిపించానా నేను? చూడండి, వర్షంలో తడవకుండా గొడుగు పట్టుకొని. దాదాపు ఈ మధ్య అన్ని సెల్ఫీ వీడియోలేనండి. నాకు వీడియో తీసే వాళ్ళెవరూ లేరు అనుకున్న సమయానికి నేను కనిపించకపోయినా మీకు చూపించాలనుకున్న దాన్ని చూపిస్తున్నాను కదా, ఆనందించండి. ఒక్కొక్క చినుకు పడుతూ ఉంటే ఎలా ఉంది. ఒక్కో చెట్టు దగ్గర ఇలా సెల్ఫీ వీడియో తీసుకుంటున్నానండి. ఇక్కడేమో మల్లి చెట్టు బాగా గుబురుగా పెరిగిపోయింది. పందిరైతే పెట్టలేదు, కిందే వదిలేశాము. అందుకని కింద కూర్చొని దీన్ని చూపిస్తున్నాను. పువ్వులు కొయ్యకుండా అలాగే వదిలేశాను. అలా వదిలేసిన పువ్వులు కొన్ని వాడిపోయాయి, ఎండిపోయాయి. కొన్ని మొగ్గలు, కొన్ని విచ్చుకున్న పువ్వులు అలా ఉన్నాయి. ఈ ఆకులు చూడండి ఎంత పచ్చగా నిగనిగలాడుతున్నాయో మొగ్గలు ఇక్కడ. ఇప్పుడు కరివేపాకు చెట్టును చూపించకపోతే ఎలా? చూడండి ఎలా ఊగుతోందో, కొమ్మలన్నీ కిందకి ఊగుతున్నాయి. ఇక్కడేమో అరటి చెట్లు ఇంతకుముందు చాలా ఉండేవి, కొట్టేశాము. ఇవి మళ్ళీ పెరిగాయి, ఇంకా కాయలైతే కాయలేదు. పండగలప్పుడు అరిటాకుల్లో భోజనం తింటే ఎంత బాగుంటుందో కదా. కమ్మటి ఆకు యొక్క రుచి కలగలిసి చాలా బాగుంటుంది. నా వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.